అందరికీ నమస్కారం. రేపు స్వామి పరిపూర్ణానంద గారి ఆధ్వర్యంలో జరుగుతున్న హిందూ ధర్మాగ్రహ యాత్రకి ప్రతి వాళ్ళు అటెండ్ అవ్వాలి. మన హిందువుల యొక్క ఐకమత్యం చూపించాలి. మన ధర్మం, మన సంస్కృతి, మన దేవతల్ని అవమానాలకి, దోపిడీకి, లేకపోతే అణిచివేతకు గురవుతుంది. ఇప్పుడు మనందరం ఒక ఆలోచనతోటి, ఒక ఎయిమ్ తోటి ముందుకెళ్ళి మన ధర్మాన్ని, మన సంస్కృతిని కాపాడుకోవాలి. నేను యాక్చువల్గా వద్దామని చాలా ఆశపడ్డాను, కానీ ఇక్కడ లండన్లో షూటింగ్ ఉండటం వల్ల రాలేని పరిస్థితి. నేను ఇంకొక త్రీ ఫోర్ డేస్ పడుతుంది. సో నాకు తెలిసిన ప్రతి వాళ్ళని వెళ్ళమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. వెళ్ళండి. మన మతాన్ని, మన దేవతల్ని, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి. ఇది ప్రతి హిందూ యొక్క బాధ్యత. ప్లీజ్ ప్రతి వాళ్ళు అటెండ్ అవ్వండి. హిందువుల యొక్క ఐక్యతను చాటండి. జై శ్రీరామ్.
జై హింద్.